బీజేపీ నుంచి జూబ్లీహిల్స్ టికెట్ ఆశిస్తున్నట్టు ఆశావహురాలు జూటూరి కీర్తిరెడ్డి తెలిపారు. తనకు టికెట్ ఇవ్వాలని రాష్ట్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. తాను జూబ్లీహిల్స్ లో ఎప్పటి నుంచో పనిచేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు జూటూరి కీర్తిరెడ్డి వెల్లడించారు. జూబ్లీహిల్స్ లో బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ లో ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి పనిచేస్తామంటున్న జూటూరి కీర్తితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో బీజేపీ అభ్యర్థుల లిస్టు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా జూటూరి కీర్తిరెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, జూబ్లీహిల్స్ బరిలో మొదటి స్థానంలో మీరు ఉన్నట్లే తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమన్నా?
అంటే ఇంకా ఫైనల్ కాలేదండి టికెట్. డెఫినెట్గా నేను ఆశావాహిరాలనే. అధిష్టానం ఏ నిర్ణయించినా మేము కట్టుబడి పనిచేస్తాము. అందరం కలిసి ఇప్పుడు అందరు ఆశావాహులు కలిసి పనిచేస్తున్నారు ప్రస్తుతానికైతే.
ఇప్పటికి ఒకవైపు ఏమో కాంగ్రెస్, అటు బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా అభ్యర్థులను ప్రకటించి దూకుడుగా ప్రచారం చేస్తున్నాయి. ఇంకా మీ పార్టీ ఏమో ఇంకా అభ్యర్థులను ఫైనల్ చేసేటటువంటి స్టేజ్లో ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలి?
అభ్యర్థి ఎవరైనా అభ్యర్థితో సంబంధం లేకుండా గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది. మేము కింద గ్రౌండ్లో సర్వేలు చేయించుకున్నాం. మేము ఇప్పుడు ఎలక్షన్ అని పనిచేసేది ఉండదు, ఎప్పుడు ప్రజలతో టచ్లోనే ఉంటాము. సో వాళ్ళ సమస్యలు తీరుస్తూనే ఉంటారు. సో ప్రతి డివిజన్లో గ్రౌండ్లో వర్క్ జరుగుతూ ఉంది.
మరొకవైపు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అక్కడ మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు అంతా కూడా అక్కడే మకాం వేశారు. కాంగ్రెస్ పార్టీ తట్టుకోగలుగుతుందని బీజేపీ?
తప్పకుండా ఇప్పుడు మీరు ఈ నెలలో చూస్తారు కదా పరిణామాలు ఎలా ఉంటాయో.
అక్కడ ఓటర్లు ప్రధానంగా ముస్లిం ఓటర్లు దాదాపు 1,20,000కు పైగా ముస్లిం ఓటర్లు ఉన్నారు. వాళ్ళే డిసైడ్ చేయబోతున్నారు బీజేపీ ముఖ్యంగా అక్కడ ఉప ఎన్నికకు సంబంధించి గెలుపోటముల్ని. వారిని ఏ విధంగా మీరు
అది పేరుకి అలా అనుకుంటున్నారు ముస్లిం ఓటర్స్ ఎక్కువ ఉన్నారని. అంతమంది ముస్లిం ఓటర్స్ ఉన్నా కూడా అది చీలిపోతాయి. తప్పకుండా బీజేపీకి చాలా ఫేర్ ఛాన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు
మేజర్ మెజారిటీతోనే గెలుస్తాం మేము
బీజేపీ పార్టీలో దాదాపు ఈ టికెట్ కోసం 5-6 పోటీ పడుతున్నారు. ఒకవేళ మీకు కాదని వేరే వాళ్ళకి ఇస్తే మీరు పనిచేస్తారు అక్కడ?
తప్పకుండా. తప్పకుండా ఎవరు పోటీ పడినా ఎవరికి సీట్ వచ్చినా సంతోషంగా పనిచేస్తాం.
ఎందుకంటే గతంలో కూడా మీరు జూబ్లీహిల్స్ కోసం టికెట్ కోసం చాలా ట్రై చేశారు, అప్పుడు కూడా రాలేదు. ఇప్పుడు ఎట్లా?
నేను ఎప్పటి నుంచో కాన్స్టిట్యున్సీకి పనిచేస్తున్నాను. డెఫినెట్గా చాలా సేవా కార్యక్రమాలు చేశాము. గ్రౌండ్లో చాలామంది కనెక్షన్స్ ఉన్నాయి. మన మహిళలకి చాలా బెనిఫిట్ అయ్యే స్కిల్ ప్రోగ్రామ్స్ అవన్నీ డెవలప్ చేసి వాళ్ళకి చాలా వరకు చేయూతగా ఉన్నాను నేను. బట్ అలా అని కాన్స్టిట్యున్సీలో గ్రిప్ ఉంది నాకు. బట్ అది పార్టీకి ఎట్లా ఉపయోగపడినా సంతోషమే.
మేడం, ఫైనల్గా బీఆర్ఎస్ అక్కడ మహిళా నేతకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీ పార్టీ నుంచి ఏమన్నా మహిళలకే టికెట్ ఇవ్వాలని ఏమైనా విజ్ఞప్తి చేశారా రాష్ట్ర నాయకత్వానికి?
మేము విజ్ఞప్తి చేసాము. బట్ అలా అని మహిళకే ఇస్తామని మా రాష్ట్ర నాయకత్వం ఏమి ఇంకా డిక్లేర్ చేయలేదు. సో మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
ఇది మన మొత్తానికి చూసుకుంటే జూబ్లీ హిల్స్లో బీజేపీ కాషాయ జెండా ఎగరవేస్తుంది. ముఖ్యంగా నేను కూడా బరిలో ఉన్నాను. ముఖ్యంగా బీజేపీ మహిళలకి టికెట్ ఇవ్వాలనేటటువంటి విజ్ఞప్తి కూడా చేశామంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో జూబ్లీహిల్స్లో బీజేపీ పార్టీ పనిచేస్తుంది. కాంగ్రెస్కి ధీటుగా మేము అక్కడ వర్క్ చేసి గెలుస్తామంటూ కూడా ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. Video journalist